హాయ్ అండి, welcome to Balaji handlooms. మగ్గం నుంచి మగ్గకు కంప్లీట్గా హోల్సేల్ అండి. చాలామంది కొన్ని డౌట్స్ పెడుతున్నారు, మీరు మంగళగిరి ఐటమ్ ఇంకేమైనా అమ్ముతారని చెప్పి. మనది ఓన్లీ మంగళగిరి అండి, ఎక్స్క్లూజివ్ మంగళగిరి ఐటమ్ ఉంటుంది. అండ్ కంప్లీట్గా మంగళగిరి హ్యాండ్లూమ్ ఏ రకం కావాలన్నా సరే మన దగ్గర దొరుకుతుంది అనమాట. మనకి ఈ వీడియోలో వచ్చేసరికి సమ్మర్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, ఇంకా పూర్తిగా స్టార్ట్ అవ్వలేదు. కొన్ని రకాలు మనకి ఇప్పటి నుంచే కొనే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అందుకని మనకి ఇంకోటి మన చుట్టుపక్కల కూడా ఎండలు బాగా ఎక్కువ. ఒకప్పుడు హైదరాబాద్ ఎండ ఉండేది కాదు, ఇప్పుడు వాళ్ళకి ఎండ వచ్చేస్తుంది, చెమట పట్టేస్తుంది. సో అందరికీ కాటన్స్ కూడా, కాటన్స్లో కొన్ని రకాలు ఇప్పుడు చూపిస్తాను. సమ్మర్కి ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోండి. ఇంకొక 15 డేస్ పోతే ఇంకా మంచి మంచి కలెక్షన్ ఇస్తాను. ఖాదీ ప్రింట్స్ వస్తుంది, మంచి మంచి కలెక్షన్స్ వస్తుంది, అన్నీ చూపిస్తాను. ఇందులో ఈ వీడియోలో కొన్ని కొన్ని కలర్స్ చూపిస్తాను. మన షాప్ తెలుసు కదా, తెనాలి రోడ్లో ఉంటుంది, కొత్త ఆపోజిట్లో హ్యాండ్లూమ్ సెంటర్లో ఉంటుంది. మంగళగిరిలో హ్యాండ్లూమ్ ఏదైనా కావాలన్నా సరే ఈ తెనాలి రోడ్ హ్యాండ్లూమ్ సెంటర్లోనే మీకు దొరుకుతుంది అనమాట. మీరు దాని ప్రకారం మీరు ఎవరన్నా ఇటే వచ్చేయచ్చు. బాలాజీ హ్యాండ్లూమ్స్ మంది చూస్తున్నాను. మంగళగిరి కాటన్లో ప్యూర్ కాటన్ చీర స్టార్టింగ్ రేంజ్లో మీకు కంప్లీట్గా ఎకానమీ రేంజ్ అనమాట. రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. చీర అంతా ఇలా వస్తుంది, పర్పుల్ షేడ్ అండ్ బ్లౌజ్ ఇది అనమాట. ఇది చూసారు, పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ ఇది. చీర అంతా కంప్లీట్ ఫుల్ కాటన్లో చెక్స్ వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు మీడియం చెక్ అనమాట. మీడియం చెక్లో కూడా మనకి 5 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, 4, 5 to 5 colour combinations ఉన్నాయి. ఇదిగోండి, ప్రతిదీ మనకి ఇలా చెక్స్లో డిఫరెంట్ డిఫరెంట్ చెక్స్ వస్తుంది. ఏంటి ఒక చెక్ చూపిస్తాను అనుకుంటారా, ఇందులో వచ్చేసరికి మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఒక 25 to 30 checks ఉంటుందండి. ఇదిగోండి, ఇవన్నీ మనకి చెక్స్లో ప్యాటర్న్స్ అనమాట. సన్నగడి నుంచి పెద్దగడి వరకు. అండ్ ఎలా బాగా పెద్దవాళ్ళు ఉన్నారా, ఇదిగోండి ఇంకా చిన్న గడి, సన్నగడి అడుగుతుంది. ఇంకోటి కొంచెం జెరీ లైన్స్ కానీ ఇవన్నీ మనకి కలర్స్ కాంబినేషన్స్ అయితే కనుక సుమారుగా ఒక 35 చెక్స్ ఈజీ వరకు ఉంటుందండి. అయితే ఒక్కొక్క దాంట్లో మనకి 6 to 8 colour matching వస్తుంది. కొన్ని కొన్నిట్లో 5 మ్యాచింగ్ వస్తుంది. ఇవన్నీ మొత్తం ఒకటే ప్రైజింగ్ అండి. చీర జాకెట్ వస్తుంది. ఇక మరి కొలత తక్కువ ఉంటుంది, నెర తక్కువ ఉంటుంది అంటారా? కొలతలో నెరలో డౌట్ వస్తుంది. ఫుల్గా నెర అయితే కనుక ఎంత హైట్ ఉన్నా సరిపోద్ది. అండ్ కొలత అంటారా, 6 మీటర్స్ అబోనే వస్తుంది, 610 అలా వచ్చేస్తుంది. మేము 630 అని చెప్పనండి, ఎందుకంటే కుచ్చుల దగ్గర 630 వస్తుంది. బట్ మీకు చెప్పడం 6 మీటర్సే చెప్తాను, ఎందుకంటే మళ్ళీ 10 పాయింట్లు తగ్గిందని చెప్పి కంప్లైంట్ లేకుండా. ఎందుకంటే కొంతమందికి సరిపోకపోవచ్చు, కొంచెం హెవీగా ఉన్న వాళ్ళకి సరిపోకపోవచ్చు. బట్ ఇన్ జనరల్ ఇప్పటిదాకా అయితే కనుక జీరో కంప్లైంట్ అండి, అందులో డౌట్ అవసరం లేదు. ఇప్పుడు లెంత్ సరిపోలేదనే విషయం అయితే కనుక ఎవరికి లేదనమాట. 6 మీటర్స్ అబోవ్ పక్కా వస్తుంది. ప్యూర్ కాటన్లో మంగళగిరి కాటన్. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ 650 రూపాయలు పడుతుంది. ఏదైనా ఇంకా కొంచెం బల్క్ తీసుకుంటారా, కొంచెం హెవీగా తీసుకుంటారా, ఇంకొంచెం రేటు తగ్గిస్తానండి. ఎందుకంటే మనకి హోల్సేల్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉండాలి కాబట్టి చూస్తున్నాను. బట్ ప్రైజింగ్ అయితే కనుక మీకు చాలా లీస్ట్ ప్రైజింగ్ అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మనం చూస్తున్నాం మంగళగిరి హెవీ కాటన్లో ప్యూర్ కాటన్ అనమాట. హెవీ కాటన్లో వచ్చేసి ప్రింట్ వస్తుంది. చీర అయితే గెట్నాథ్ వస్తుంది, కంప్లీట్గా ఫుల్ గెట్నాథ్ వస్తుంది, ప్రింట్ వస్తుంది, బార్డర్ స్టైల్ కూడా ప్రింట్ వస్తుంది. ఇవన్నీ మనకు వచ్చేసరికి పళ్ళు అయితే కనుక మీకు డిజైన్ పూల పళ్ళు ఉంటుంది. అండ్ వచ్చేసరికి బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఉంటుంది. కంప్లీట్గా ప్యూర్ కాటన్ ఐటమ్ అండి. ఇది స్టార్చ్ బేస్ ఉండడం మీకు ఏదైనా షైనింగ్ అనిపించవచ్చు, బట్ కంప్లీట్గా ఫుల్ ప్యూర్ కాటన్. చీర అంతా కూడా సన్న ప్రింట్. ఇందులో ఇలాంటి ప్రింట్స్ చాలా ఉంటుందండి. ఇది మీకు cheese cotton or heavy cotton అనమాట. గెట్నర్ షింకేజ్ ఉండదు అనమాట, జీరో షింకేజ్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ వాష్ చీర అనమాట. సో షింకేజ్ పరంగా కూడా మీకు ఏమి ఉండదు. ఆల్ ఓవర్ డిజైన్స్ కానీ, డిజైన్స్ అండ్ కలర్స్ కూడా మీకు డార్క్ వస్తుంది, లైట్ వస్తుంది. ఇదిగో ఇవన్నీ మీకు ఈ హాతీ డిజైన్స్ కానీ, పీకాక్ డిజైన్స్ కానీ, కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్స్. ఇదిగోండి మీకు వచ్చేసరికి మీకు దీన్ని కొంగలు అంటారో బాతులు అంటారో తెలీదు, మా ప్రింటర్ కొంచెం తడబడ్డాడు అనుకుంటా. సో ఏం బార్డర్ మనం చెప్పలేము. ఇవన్నీ కలర్స్ కాంబినేషన్స్ అనమాట. ఇలా కడ్డీ ప్రింట్స్ కానీ, ప్రింట్స్ పరంగా కూడా మీకు ఎటువంటి డౌట్ వస్తుంది లేదండి. క్లాత్ పరంగా కానీ, ప్రింట్ పరంగా కానీ మీకు కంప్లీట్ ప్రింట్ అయితే కనుక మీకు హ్యాండ్ వాష్ చేసుకుంటే ఎటువంటి ప్రింట్ పోదండి. ఎందుకంటే మనకి కంప్లీట్గా మన ఓన్ ప్రింటింగ్ అంటే ప్రింటింగ్ అయితే కనుక మీకు ఎటువంటి ప్రింటింగ్ పోదు. బ్రష్ కొడితే పోతుంది తప్ప మీకు హ్యాండ్ వాష్లో ఎటువంటి ప్రింట్ పరంగా కంప్లైంట్ లేదు. ఇవన్నీ దీంట్లో కలర్స్ అనమాట. డిజైన్స్ అయితే కనుక దీంట్లో కొంచెం అప్గ్రేడ్ అవుతూ ఉంటుంది, కొంచెం మారుతూ ఉంటుంది అనమాట. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి 1100 పడుతుంది. ప్యూర్ కాటన్లో ప్రింట్ వస్తుంది. మనం చూస్తున్నాం కలంకారీ కాటన్ అనమాట. మంగళగిరి కాటన్ మీద కలంకారీ ప్రింట్స్ అనమాట. కంప్లీట్గా వచ్చేసరికి మీకు ఇక్కత్ డిజైన్ వస్తుంది. అంటే ఇక్కత్ అంటున్నారు, కలంకారీ అంటున్నారు, ఏంటంటే కరెక్ట్గా చెప్పండి అంటే కలంకారీ టేస్ట్ కూడా ఇక్కత్ డిజైన్ అనమాట. వచ్చేసరికి మీకు ఇదిగోండి చీర మొత్తం కంప్లీట్గా పళ్ళు కలంకారీ, చీర డిజైన్ మాత్రం ఇక్కత్, బట్ ప్రింటింగ్ మొత్తం కలంకారీ ప్రింటింగ్. బ్లౌజ్ అయితే కనుక మీకు కాంట్రాస్ట్గా మీకు ఈ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఈ కలంకారీలో కూడా మనకి క్వాలిటీస్ ఉన్నాయండి. మనమే ఇంకొక రకంగా 2 టైప్స్ ఆఫ్ మెయింటైన్ చేస్తాము. ఇది వచ్చేసరికి మనకి మీడియం క్వాలిటీ వస్తుంది. కొంచెం హై రేంజ్ క్వాలిటీ కూడా మన దగ్గర ఒకటి ఉంది. అది మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. ఎందుకంటే ఒకే వీడియోలో రెండు చూపించినా సరే మీరు ఒప్పుకోవట్లేదు, ఏం కొనాలో అర్థం కాక మీకే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. సో అందుకని నెక్స్ట్ వీడియోస్లో అది నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఇవైతే కనుక ప్యూర్ కాటన్ మీద కలంకారీ ప్రింట్స్ వస్తుంది. ఇందులో మీకు బుద్ధుడు ప్రింట్స్ కానీ, అలల డిజైన్లు కానీ, ఫుల్ కలంకారీ టేస్ట్ వస్తుంది అండ్ ఫ్లోరల్ టేస్ట్, అన్ని రకాల టేస్ట్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి 650 పడుతుంది అనమాట. ప్యూర్ కాటన్, 100% కాటన్ మీద కలంకారీ. కలంకారీ అయితే కనుక వాషింగ్ చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. హ్యాండ్ వాష్ చేసుకోవాలి, జాగ్రత్త ఏం అవసరం లేదు. హ్యాండ్ వాష్, వాషింగ్ మిషన్ వాడుకుంటే చాలు. ఎందుకంటే కాటన్ కాబట్టి కొంచెం కలర్ ఫేడింగ్ అనేది చిన్నంగా అవుతుంది, మరి అలా వెంటనే పోదండి. ఇప్పుడు ఒక 15 నుంచి 20 వాష్లు అయినా కొంచెంగా ఫేడ్ అవుతూ వస్తుంది అనమాట. సో మీకు హ్యాండ్ వాష్ చేసుకుంటే ఇంకా ఇది తగ్గే ఛాన్స్ ఉంటుంది. కాటన్ విత్ బ్లౌజ్ వస్తుంది మీకు. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టు సెమీ దాంట్లో లెహంగా అనమాట. ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు కంచి బోర్డర్, కుప్పడం బోర్డర్ వస్తుంది. లంగా మొత్తం 3 మీటర్స్ వస్తుంది అండ్ కంప్లీట్గా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది అనమాట. ఇదైతే కనుక మీకు లంగా మొత్తం ఇలా వస్తుంది.
బ్లౌజ్ కూడా రన్నింగ్లో వచ్చేస్తుంది. అంటే 4 మీటర్స్ క్లాత్ వస్తుంది. బ్లౌజ్ అయితే మీకు కొన్ని కాంట్రాస్ట్ వస్తుంది, కొన్ని రన్నింగ్ వస్తుంది. కొన్ని ఇది కాంట్రాస్ట్గా బ్లౌజ్ ఎల్లో కలర్ మీటర్ వస్తుంది, మీటర్ బ్లౌజ్. ఆ మీటర్ బ్లౌజ్ ఏదైతే ఉందో దాని మ్యాచింగ్ అండ్ బార్డర్ మ్యాచింగ్ మనకు ఓనీ వస్తుంది. ఆల్మోస్ట్ అన్ని కాంట్రాస్ట్ అండి. సెల్ఫ్ అయితే నేను చూపిస్తాను ఒకటి అర మీకు, మ్యాక్సిమం అన్ని కాంట్రాస్ట్లో ఉంటుంది. ఇదిగోండి, ఇవైతే మనకి సెమీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అనమాట. లంగాలో ప్రతిదీ మనకి బార్డర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో అదే బార్డర్ మ్యాచింగ్తో మనకి లంగా వస్తుంది. లంగా జాకెట్ కాంట్రాస్ట్గా. ఇదిగోండి, ఇవన్నీ దాంట్లో కలర్స్. ఇవన్నీ సెమీ అండి, మనం ప్యూర్లు అమ్ముతాం కదా, సో అందుకని చాలామంది అంత రేట్ వద్దనుకుంటున్నారు. సో అంత రేట్ వద్దనుకునే వాళ్ళకి ఇది కొంచెం సెమీగా చూపిస్తున్నాం అనమాట ఇది. సో అందుకని సో దాని ప్రకారం మీకు ఏదైనా మీడియం రేంజ్లో కావాలి, కొంచెం గిఫ్టింగ్ పర్పస్ కావాలనుకుంటే కనుక మీకు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. అలా అని చెప్పేసి మనకి ప్యూర్లు కావాలంటే ప్యూర్లు కూడా మన దగ్గర ఎప్పుడూ ఉంటాయండి. అవి కూడా కొన్ని కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ అయ్యి. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ మనకి సుమారుగా ఒక 15 నుంచి 20 రంగులు వస్తుంది. 15 నుంచి 20 రంగులు ఈజీగా ఉంటుంది. కలర్ చార్ట్ కూడా మంచిగా ఉంది. కాంబినేషన్స్ కూడా రెడ్, బిస్కెట్, గ్రే కాంబినేషన్లు, డార్క్ గ్రే కాంబినేషన్ కలర్. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు ఓనీ కూడా 3 మీటర్స్ 280 పాయింట్స్ వస్తుంది. 3 మీటర్స్ లెక్కేసి 280 చెప్తాను, 280 వస్తుంది. లంగా 3 మీటర్స్ అండ్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి 2700 రూపాయలు పడుతుంది అనమాట. కంప్లీట్గా లెహంగా మొత్తం వస్తుంది. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో జెరీ లైన్స్ ప్యాటర్న్ అనమాట. చీర మొత్తం కంప్లీట్గా ప్లెయిన్ వస్తుంది అండ్ చీర మొత్తం కంప్లీట్గా ఫుల్ జెరీ లైన్స్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఇదిగోండి, మీ బ్లూ కలర్కి కాంట్రాస్ట్గా, మీ బ్లూ కలర్ కాంట్రాస్ట్గా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది అనమాట. చీర మొత్తం జెరీ లైన్స్ ఉంటుంది. ఇది చూసారా, బ్లూ కలర్కి చాలా ఫ్యాన్సీ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ ఇచ్చాము. దీంట్లో ప్రతిదీ మనకి కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది. చాలా ఫ్యాన్సీ కాంబినేషన్స్, రెగ్యులర్ కాంబినేషన్స్ ఎలా ఉంటాయో అండ్ ఫ్యాన్సీగా కూడా అలా ఉంటుంది. ఇదైతే మీకు సమ్ షేడ్, డిఫరెంట్ షేడ్. ఇది కూడా మనకి లైట్ పింక్ షేడ్, అంటే కల్నేతలు ఒక్కోటి ఒకలా పడితే ఒకలాగా వస్తుందండి. సో మా లెక్కలో వచ్చేది దాన్ని పింక్ అంటాము, ఆర్ ఎల్స్ మీరు లైట్ గ్రే అలా అని కూడా అనుకోవచ్చు. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అనమాట. ప్రతిదీ మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్. లుక్ పరంగా కూడా సింపుల్గా ఉంటుంది. ప్రజెంట్ ఫాస్ట్ మూవింగ్ ఐటెంలో ఇది ఒకటి ఉందన్నమాట. దీని మీద ప్రింట్లు వేపిస్తున్నారు, స్కాలప్ వర్క్ మనమే చేపిస్తున్నాము. అలా ఒక్కొక్కటి కాన్సెప్ట్ పరంగా అయితే దీనికి ఓన్లీ కట్ వర్క్లు కానీ అలా ఏదన్నా సరే మనం చేయించుకొని మొత్తం మనం రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈ ఐటమ్ అయితే కనుక చాలా క్లాసీ ఐటమ్ అండ్ సింపుల్గా లైట్ వెయిట్గా పెట్టుబడులకు అంటారా కొన్ని వందల్లో అమ్ముతున్నారండి, వందల చీరలు అమ్ముతున్నారు పెట్టుబడి చీరలకు అయితే కనుక. ఎందుకంటే మంగళగిరి పట్టు ప్యూర్ హ్యాండ్లూమ్లో మనకి పెట్టుబడి ఇవ్వడానికి కానీ అండ్ గిఫ్ట్ ఇచ్చినా కొంచెం ఆనెట్ ఉండాలి కానీ ఈ ఐటమ్ అయితే కనుక నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. దీంట్లో జరీ లేకుండా కలర్ లైన్స్ ఇస్తాను, అలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. దీనిలో ప్రజెంట్ శాంపిల్ కలర్స్ మాత్రం చూపిస్తున్నానండి. దీంట్లో సుమారుగా మనకి ఎప్పుడు రెడీగా ఒక 70-80 రంగులు ఈజీగా ఉంటుంది. స్టాక్ అయితే కనుక 200 చీర ఎప్పుడు ఉంటానే ఉంటుంది. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. దీని ప్రైజింగ్ వచ్చాక మీకు 1650 పడుతుంది.
మనం చూస్తున్నాం ఇది వచ్చి మంగళగిరి పట్టులో సెమీ డ్రెస్ మెటీరియల్ అనమాట. టాప్ అయితే కనుక మీకు 2.5 మీటర్ వస్తుంది, చిన్న బార్డర్, అండ్ బాటమ్ కాటన్ వస్తుంది. అండ్ దుప్పట్టా కూడా మనకి ఇదిగోండి మీకు టాప్ చున్నీ మ్యాచింగ్తో మన దుప్పట్టా వస్తుంది. చాలామంది పట్టు డ్రెస్సులు రేటు తగ్గినాయండి, 1000 రూపాయల్లో వచ్చేస్తుంది, వాళ్ళు 1200లో వస్తుందని లెక్కలో ఉన్నారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం మీకు ఇది ఈ ఐటమ్, ఈ కాన్సెప్ట్ అనమాట. ఎందుకంటే 3 పీస్ టాప్ బాటమ్ వచ్చింది. ఇదైతే హ్యాండ్లూమ్ కాదండి, సెమీనే. ఎందుకంటే మీకు సెమీ ఐటమ్, హ్యాండ్లూమ్ కాదు, సెమీ ఐటమ్. తక్కువ రేట్లో కావాలనుకున్న, తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి చాలామంది చిన్న చిన్న షాపుల వాళ్ళు కానీ అడుగుతున్నారు, తక్కువ రేట్లో కావాలండి, ఇమిటేషన్ అయినా పర్లేదని చెప్పేసి. సో ఆ స్టైల్లో మనకి ఇమిటేషన్ ఎవరికైతే కావాలో అలాంటి వాళ్ళకి ఐటమ్ అనమాట. 3 పీస్ సెట్ వస్తుంది, 2.5 metre top and 2.5 metre chunni and 2 meters bottom. దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మీకు చూపించిన మాత్రం ఫస్ట్ బ్లాక్ కాంబినేషన్స్, అలా పింక్ కాంబినేషన్స్ వస్తుంది, వైట్ కాంబినేషన్స్, అలా 2-3 కాంబినేషన్స్తో కొన్ని ఒక 15 రంగులు అలా రెడీ చేయించాము. ఇవన్నీ కలర్స్ కాంబినేషన్స్ అనమాట. ఇదిగోండి వైట్ కాంబినేషన్లో మనకి డిఫరెంట్గా ఉంటుంది. ఎక్స్క్లూజివ్ కల్నేతలు అనమాట. ఏ కల్నేత మన సెట్టింగ్ అయిన దాన్ని బట్టి ఆ కల్నేత సెట్ చేసుకుంటూ వస్తున్నాము. ఇవన్నీ దాంట్లో కలర్స్ కాంబినేషన్స్. ఇవన్నీ వచ్చేసరికి మనకి ప్రైజింగ్ వచ్చేసరికి 1150 పడుతుంది. ఇది మీకు ప్యూర్ పట్టు ఐటమ్ అయితే కనుక మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. లుక్ పరంగా బాగుంటుంది, ఐటమ్ డిఫరెంట్గా ఉంటుంది. పట్టు ఐటెంలో మీకు 3 పీస్ ఐటమ్ 1150 రూపాయలు పడుతుంది. మనం చూస్తున్న మంగళగిరి పట్టులో వచ్చేసరికి మీకు ప్యూర్ పట్టు బై పట్టు ఐటమ్ అనమాట. ఇదైతే కనుక complete pure silk by silk. మీకు కాటన్ మీద మిక్స్ అవ్వదు అండ్ కంప్లీట్గా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందని. చీర బరువు కూడా మీకు చాలా తక్కువ ఉంటుంది, అంత 480 to 540 grams లోపే ఉంటుంది బార్డర్ సైజుని బట్టి. అది కూడా బార్డర్ పెద్దది కాబట్టి మీకు అంత వెయిట్ వచ్చింది, అందుకని జరీ వెయిట్ ఉంటుంది కాబట్టి ఇన్ బిట్వీన్ వచ్చేసరికి మీకు అంత వెయిట్ రాదు. చాలా లైట్ వెయిట్ చీర వచ్చేసరికి colours combination, number of colours combinations ఉన్నాయండి. ఇవన్నీ మనకి number of colours combinations. Cloth పరంగా కానీ నెంబర్ 1గా ఉంటుంది, ఎక్సలెంట్గా వస్తుందమ్మా. ఇదైతే కనుక మీకు మ్యాక్సిమం ప్రజెంట్ రుద్రాక్ష బార్డర్లు చూపిస్తున్నానండి. కంచి బార్డర్స్ కూడా మనకి ఉన్నాయి, ప్లస్ వస్తాయి అన్నమాట. పెద్ద కంచి బార్డర్స్ కూడా ప్లాన్ చేస్తున్నాం అండ్ లిమిటెడ్గా కంచి బార్డర్స్ కూడా మనకి రకాలు చాలా ఉన్నాయి. దీంట్లో కలర్స్ కాంబినేషన్ చూపిస్తున్నాను. ప్రతిదీ మెయిన్ కలర్స్ అండి, హిట్ కలర్స్ అనమాట. ఎందుకంటే ఎటువంటి వాళ్ళకైనా సరే, నల్లగా ఉన్నా సరే, చామంతి అయినా సరే, తెల్లగా ఉన్నా సరే, ఎవరికైనా సెట్ అయ్యే కలర్స్ అనమాట. సో కలర్స్ అయితే కనుక నాకు ఇది బాగోదని ఆలోచించమాకండి. ఎందుకంటే ఏ చీర అయినా సరే పళ్ళు డార్క్ వస్తే చీర లైట్ అయిపోద్ది. సో మనకి అన్ని కలర్స్ ఒక చీరలో అన్ని రంగులు వస్తాయి. అలా లైట్ రంగులు కట్టలేము, అలా డార్క్ రంగులు కట్టలేము కదా. సో కలర్ ఆలోచించమాకండి. క్లాత్ పరంగా కనుక కంఫర్ట్ పరంగా ఎక్సలెంట్గా ఉంటుంది. లుక్ అయితే కనుక నాది గ్యారంటీ. ఇదిగోండి, ఇదైతే కంచి బార్డర్లో పెద్ద బార్డర్స్ అనమాట. ఎక్స్క్లూజివ్గా గోల్డ్ బార్డర్స్ కొంతమంది అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం మేము గోల్డ్ బార్డర్స్ కూడా చేయించాము. ఆ గోల్డ్ బార్డర్స్ అడిగే వాళ్ళకి 4 కలర్ కాంబినేషన్స్ రెడీగా ఉన్నాయి. సీ గ్రీన్, ఎందుకంటే లక్ష గ్రీన్, సీ గ్రీన్ కొంచెం హెవీ కాంబినేషన్స్ అండ్ ట్రెడిషనల్గా ఎల్లో విత్ పింక్ కాంబినేషన్. ఇదిగోండి, ఇవన్నీ మనకి పట్టు బై పట్టులో ప్యూర్ కలర్స్ అనమాట, ప్రజెంట్ కలర్స్ అనమాట. ఇంకా కలర్స్ మారుతూ ఉంటాయి. దీని ప్రైజింగ్ వచ్చేసరికి 6800 పడుతుంది అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్లో పట్టు బై పట్టు.